నా జీవితంలో జరిగిన ఒక చిన్న సంభవం చెప్తాను. ఒక పెళ్లిలో నేను వాక్యం చెప్పడానికి పిలువబడ్డాను. మీకు తెలుసా, మనం దేవునితో స్నేహం చేయాలి అంటే మనకు కావలసిన క్వాలిటీస్ ఏమిటో, మనం దేవునితో స్నేహం చేయడానికి మనకు కొన్ని లక్షణాలు కావాలి. నీతిగా ఉండి, యథార్థంగా ఉండి, పరిశుద్ధంగా ఉంటే సరిపోతుంది, దేవుడు స్నేహితుడు అవుతాడంటే ఈరోజు భూమి మీద చాలా మంది ఆ విధంగా జాగ్రత్త పడుతున్న వారికి దేవుని స్నేహం, దేవుని మనస్సు దొరకలేదు. నీతి, యథార్థత, పరిశుద్ధతతో పాటు ఇంకొన్ని క్వాలిటీస్ కావాలి మన జీవితానికి. అందులో ముఖ్యమైనది, మీకు తెలుసా, మనం దేవునితో స్నేహం చేయాలి అంటే మనకు కావలసిన క్వాలిటీస్ ఏమిటో, మనం దేవునితో స్నేహం చేయడానికి మనకు కొన్ని లక్షణాలు కావాలి. నీతిగా ఉండి, యథార్థంగా ఉండి, పరిశుద్ధంగా ఉంటే సరిపోతుంది, దేవుడు స్నేహితుడు అవుతాడంటే ఈరోజు భూమి మీద చాలా మంది ఆ విధంగా జాగ్రత్త పడుతున్న వారికి దేవుని స్నేహం, దేవుని మనస్సు దొరకలేదు. నీతి, యథార్థత, పరిశుద్ధతతో పాటు ఇంకొన్ని క్వాలిటీస్ కావాలి మన జీవితానికి. అందులో ముఖ్యమైనది, గుడ్డిగా ఎవరు ఏది చెప్పినా నమ్మకుండా ఉండాలి. అది చాలా ముఖ్యమైన లక్షణం. లేకపోతే మనం కుక్కలతో పోల్చబడతాం లేఖనం ప్రకారం. పౌలు భక్తుడు అంటాడు, కుక్కల విషయమై జాగ్రత్త. ఎందుకు అలా మాట అన్నాడంటే, కుక్క రెండు రకాల హెచ్చరిక కుక్క ద్వారా మనకు దొరుకుతుంది. ఒకటి, వాంతి చేసుకున్నది తిరగాది, తినడానికి వెనక్కి తిరుగుతుంది. అలాగే నువ్వు చేసుకున్న తీర్మానం మీద ఉండు, మరలా పాపం వైపు తిరగకు అని చెప్పడానికి. రెండవది, కుక్క స్వభావం ఏమిటంటే నిష్కారణంగా కారణం లేకుండా మొరుగుతూనే ఉంటుంది. అది ఏది మొరిగినా ఇది మొరిగిద్ది. ఎందుకు అది మొరుగుతుందో తెలియదు, ఇది మాత్రం అది మొరిగినందుకే మొరిగిద్ది. సో ఇది కుక్క స్వభావం ఇది. అందుకని మనం ఎప్పుడైనా గుర్తుంచుకోండి, ఎవరు ఏం చెప్పినా సరే దానికి వెంటనే రియాక్ట్ అయిపోకూడదు. అప్పుడే మనం స్థిరంగా ఉన్నట్టు ఆత్మీయ జీవితంలో. నా జీవితంలో జరిగిన ఒక చిన్న సంభవం చెప్తాను. ఒక 16 సంవత్సరాల క్రితం ఎప్పుడో, మరి చాలా రోజులు అయిపోయింది, ఒక పెళ్లిలో నేను వాక్యం చెప్పడానికి పిలువబడ్డాను. నేను సేవ చేసే ప్రాంతం నుంచి దాదాపుగా 200 కిలోమీటర్ల దూరం అన్నమాట ప్రయాణం నేను చేశాను. వెళ్ళి వాక్యం బోధించడానికంటే ముందు నేను ఒక 1 అవర్ ముందు వెళ్ళిపోయాను అక్కడికి. వెళ్ళిపోతే చాలా ఉక్కపోత, ఏప్రిల్ నెల, చుట్టూ మామిడి చెట్లు, ఆ మధ్యలో ఒక పెద్ద టెంట్ వేశారు. చాలా చక్కగా చుట్టూ వాతావరణం ఉంది. చాలా మంది చెట్ల కిందే కూర్చున్నారు, టెంట్ కింద చాలా తక్కువ మంది కూర్చున్నారు. పైగా స్టేజ్ దగ్గర లైట్స్ పెడితే ఆ ఫోకస్ లైట్స్, అప్పుడు ఎల్ఈడీస్ పెద్దగా మనకు అప్పుడు పరిచయం లేదు. ఆ ఫోకస్ లైట్ కి ఆ వేడికి స్టేజ్ మీద ఉండలేము. అందుకని నేను చెప్పాను భయపడి, బాబోయ్ నేను స్టేజ్ మీద ఇప్పుడే రాను, నేను వాక్యం చెప్పేటప్పుడు వస్తాను, ఈలోపు ఆ చెట్టు కింద ఎక్కడైనా కూర్చొని ఉంటాను, అప్పుడు పిలవండి అన్నాను. సరే పాస్టర్ గారు అన్నారు. నేను ఒక చెట్టు కింద కూర్చున్నాను. అక్కడ 10-15 మంది కూర్చొని ఉంటే ఒక అతను మాట్లాడుతున్నాడు. సహజంగా ఇప్పటికీ నా పక్కన కూర్చొని ఎవరైనా ఏదైనా మాట్లాడేటప్పుడు కూడా నా చెవి వినదు. నేను దేవుణ్ణి అలా అడిగాను, ప్రభువా ఎవరెవరో మాట్లాడుకునేదంతా వినడం నాకు వద్దు, నాకు అలాంటి పిచ్చి స్వభావం వద్దు, అనవసరమైన నా హృదయంలో పడి నా మనసు గాయపడొద్దు, అవసరమైంది మాత్రమే వారు నాతో చెప్పాలనుకున్నప్పుడే నేను వినాలి, నాకు సహాయం చేయవా అని చెప్పి ఎన్నో రోజుల సాధన తర్వాత నేను అది నేర్చుకున్నాను. కాబట్టి నేను కూర్చున్నప్పుడు నా పక్కన వాళ్ళు ఏదైనా మాట్లాడుకునేటప్పుడు కూడా నా దృష్టి అటు ఉండదు, నేను వేరే దానిపైన దృష్టి పెడతాను. ఇలా భక్తి సాధనకు అనుకూలంగా నేను నేర్చుకున్నాను అనమాట.
ఆ విధంగా అక్కడికి వెళ్ళి కూర్చున్నాను. వాళ్ళు చాలా మాట్లాడుకుంటున్నారనే శబ్దమే వింటున్నాను, కానీ ఏం మాట్లాడుకుంటున్నారో నాకు వినపడట్లేదు. కొద్దిసేపటికి ఆయన ఒక అబ్బాయి నా పక్కన కూర్చున్న ఆయన ఇటు తిరిగి, సార్ మీకు తెలుసా KIRAN PAUL అన్నాడు. ఓ, టాపిక్ నా గురించేనా అని తిరిగాను నేను. ఏంటండి అన్నాను నేను. అంటే చాలా కోపం అంట ఆయనకి, చాలా పొగరంట, మంచోడు కాదండి ఆయన, అహంకారం అంట, ఎవరిని పెద్దగా పట్టించుకోడంట అని ఓ లిస్టు చదువుతున్నాడు. నేనన్నాను, మీకు తెలుసా KIRAN PAUL? నాకు తెలియదండి, నేను ఎప్పుడు చూడలేదన్నాడు. పోనీ ఎప్పుడైనా కలిసావా? ఎప్పుడు కలవలేదండి. పోనీ ఎప్పుడైనా ఫోన్లో మాట్లాడావా? లేదండి. స్వరం పరిచయం లేదు, ముఖం పరిచయం లేదు. మరి ఇవన్నీ నీకెలా తెలుసు? మా అన్న చెప్పాడండి. మరి నీకు తెలిసినంత కాన్ఫిడెంట్గా చెప్పేస్తున్నావు, ఆయన వస్తున్నాడు కదండి అందుకే చెప్తున్నాడంట. సరే, మీ అన్నతో ఏమైనా పరిచయం ఉందా? లేదండి. మీ అన్నగారు ఎప్పుడైనా కలిసారా? లేదండి. మరి మీ అన్న ఎలా చెప్పాడు నీకు? ఆయనకు ఇంకొక ఆయన చెప్పాడండి, వాళ్ళ ఫెలోషిప్లో చెప్పాడండి. ఓ అలాగా, సరే, నాకు ఆయన పెద్దగా ఏం తెలియదు అన్న. ఇంకా కొన్ని విషయాలు ఉన్నాయి చెప్తాను, అసలు ఏంటి అని చెప్తున్నాడు ఆయన. నేను విని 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 విని, ప్రభువా ఈ వ్యక్తికి మారు మనసు నువ్వు, నా గురించి నాతోనే చెప్తున్నాడు, ఈ అనుభవం చాలా వింతగా ఉంది ప్రభువా, నాకు నవ్వాలో కళ్ళుర్మి చూడాలో అర్థం కాని పరిస్థితి. సరిగ్గా కొద్దిసేపటికి KIRAN PAUL గారు మన మధ్యలో ఉన్నారు, వివాహ సందేశాన్ని అందిస్తారు అన్నారు. వెళ్ళాను. వెళ్తుంటే అన్న ఒక్క నిమిషం ఆగు, ఆయన వస్తున్నారు చూపిస్తాను అంటున్నాడు. పర్వాలేదు బ్రదర్, ఆ పక్కన ఆ కుండలు పెట్టారు కదా, ఆ కుండలో నీళ్లు తాగడానికి వెళ్తున్నాను, మళ్ళీ వస్తాను అన్నాను. అలా నీళ్లు తాగి అన్న రండి త్వరగా అని పిలుస్తుంటే నేను వేదిక మీదకి వెళ్ళాను. వెళ్ళగానే నాకు పువ్వుని చేతికిచ్చి నన్ను ఆహ్వానించి, KIRAN PAUL గారు ఈ సమయాన్ని వాక్యం బోధించడానికి ఆయనకు అప్పగిస్తున్నాం అని చెప్పి నా చేతికి మైక్ ఇవ్వగానే, ఫస్ట్ మైక్ పట్టుకోగానే నేను ఆ చెట్టు వైపే చూశాను, ఉన్నాడా అని. మాయమైపోయాడు, లేడు, అక్కడ లేడు. ఆ రోజు క్రీస్తును గూర్చి సంఘమును గూర్చినటువంటి ఒక మర్మం, వివాహమును గూర్చిన ఒక మర్మం బోధించి భోజన సమయంలో నేను అన్నాను, నేను కూడా అక్కడ ఆ చెట్టు కింద ఉన్న వాళ్ళతో కలిసి భోజనం చేయాలనుకుంటున్నాను, నాకు అక్కడ భోజనం సిద్ధపరచండి, నేను అక్కడే చేస్తాను అందరితో కలిసి అన్నాను. సరే, నాతో నలుగురు వచ్చారు నన్ను పిలిచిన వాళ్ళు. ఆ చెట్టు కిందే భోజనానికి వెళ్ళాం. ఆ వ్యక్తి అక్కడ ఎక్కడున్నాడా అని చూస్తుంటే ఆ పక్కన ఇంకో చెట్టు ఉంది అక్కడ, ఆ చెట్టుకు అటువైపు నిలుచొని తినేస్తున్నాడు మెల్లిమెల్లిగా. నేను అన్నాను, అదిగో ఆ వ్యక్తిని ఇక్కడ తీసుకురండి. రాగానే ఆయన భుజం మీద చేసి, ఏంటి తమ్ముడు అన్నా నా అంటున్నాడు. నోరు తడబడుతుంది అబ్బాయికి. లేదా నా పొరపాటుగా మాట్లాడేశాను తప్పు నాన్న, ఇప్పటికీ ఇలాంటి విషబీజాలు ఎంతమందిలో నాటావో. మన వాళ్ళు ఊరికేనే ప్రతి చిన్నదాన్ని గుడ్డిగా నమ్మే వాళ్ళే ఎక్కువ. మీ అన్నకు నేను తెలియదు, నీకు నేను తెలియదు, మీ అన్నకి చెప్పినోడికి నేను తెలియదు, మరి ఇవన్నీ ఎలా తెలుసు? అక్కడో విషబీజం, అక్కడో విషబీజం, అక్కడో విషబీజం ఏరుకొచ్చేసావు. అప్పుడు చెప్పాను నేను ఆయనకి, మరి వాక్యం విన్నావు, నేను నీతో నడుచుకునే విధానం చూస్తున్నావు, మరి నువ్వు చెప్పిందంత కరెక్టేనా?
భక్తులపైన ఎప్పటికీ నిష్కారణ ద్వేషం మొదటి నుంచి ఇప్పటి వరకు ఉంటూనే ఉంది. ఏదో ఒక కారణంతో ఎక్కడో ఒక కారణం పుడుతుంది, దానికి చాలామంది రంగు పులిమి ఇంకో 10 రకాల కారణాలు పుట్టిస్తారు. కాబట్టి సమాజం చెప్పే మాటల్లో సత్యం ఎంతుందో తెలియకుండా గుడ్డిగా మనం నమ్మితే దేవుని ముందు లెక్కలోకి వస్తాం. నీ యథార్థత, నీ నీతి, నీ పరిశుద్ధత, నీ మంచితనం అంత వ్యర్థమైపోతుంది అప్పుడు. ఎందుకంటే ప్రేమ లేనివాడు వ్యర్థుడు, నిష్కారణ ద్వేషం ఉంటే కూడా వ్యర్థుడే. అవునా? నిజమేంటో తెలుసుకోకుండా నమ్మడం వల్ల మన భక్తిని మనం పోగొట్టుకుంటాం. మన నీతి, మన పరిశుద్ధత, మన యథార్థత అప్పుడు మనల్ని కాపాడలేదు. ఎందుకో తెలుసా? మీకు చెప్తాను. కోరాహు చాలా నీతిమంతుడు, యథార్థవంతుడు, పరిశుద్ధుడు, తన తరములో పేరు పొందిన భక్తుడు, తనని ఎప్పుడు కొందరు వెంబడించగలిగేంత నిష్ఠాగరిష్ఠుడు, ధర్మశాస్త్రము విషయంలో జాగ్రత్త వహించాలి అనే నిబద్ధత కలిగిన వాడు. అలాంటి కోరాహు మోషేను అపార్థం చేసుకుని నిజమేమిటో తెలుసుకోకుండా రమ్మని చెప్పినా పిలిస్తేనా రాకుండా, అసలు దేవుణ్ణి అడుగుదామండి అంటే కూడా వినకుండా తన అహంకారంతో అహంభావంతో ప్రవర్తించి ఎంత విపరీతమైన పరిస్థితిలో తనను తనను నమ్ముకున్న వారిని పెట్టాడో మీరు చూస్తున్నారు. ఎవరైనా ఎవరిని కూర్చొని ఏదైనా మాట్లాడుతున్నప్పుడు వద్దు, ఇలాంటి వ్యర్థత నాతో మాట్లాడొద్దు అని వారిని ఆపడం మంచిది. ఎందుకంటే అది ముసలమ్మ ముచ్చట్లు, అపవిత్రమైన ప్రయోజనం కాని ఏ సంగతి మాట్లాడుకోకూడదు. నిన్ను వలె నీ పొరుగు వారిని ప్రేమించు అని అన్నారు. మనం ప్రతిసారి మన పొరుగు వారిని ద్వేషించడానికి ఒక కారణం వెతుకుతే మన ప్రార్థనా గదిలో పరిశుద్ధాత్మ దేవుడు మనతో మనసు విప్పి మాట్లాడతాడా? నీ మనస్తత్వం, నీ వ్యక్తిత్వమే నిష్కారణంగా ద్వేషించేదైతే ఆయన తన జ్ఞానం నీకు బోధిస్తాడా? ఎప్పటికీ జరగదు, ఎప్పటికీ జరగదు. మన వయసు పెరుగుతుంది, అనుభవం పెరుగుతుంది, జ్ఞానం పెరుగుతుంది, మనం అనుకునే చాలా చేసేస్తుంటాం. కానీ దేవుని లెక్కలో మాత్రం నువ్వెవరో నాకు తెలియదు అన్నట్టుగానే ఉంటుంది. వద్దు, మనం మన పెంపకం అంతా బాగుండాలి. అలా ఉండాలంటే అనవసరమైనవి, వ్యర్థమైనవి నమ్మడం కంటే ఎవరైనా బలహీనుడని తెలిసినా, బలహీనురాలని తెలిసినా వారి ఎడల జాలిపడి తిరిగి వారిని నిలబెట్టగలిగితే నువ్వు నిజంగా మండుతున్న దీపం కాబట్టి అనేకుల్ని మండిస్తావు. నువ్వు నిలబడ్డావు కాబట్టి పడిన వారిని లేపుతావు. మనం యూదుల వలె ఒకరిని ద్వేషిస్తూ పోతుంటే ఒకరోజు ఆయన మనల్ని ఉమ్మి వేస్తూ వెళ్తాడు. ఆ తర్వాత మన ఆత్మీయ జీవితం అంతా కొలాప్స్ అయిపోతుంది. వద్దు, నియమం ప్రకారంగా మన భక్తిని స్థిరపరచుకోవడం మంచిది. అలా మీరు ఆత్మదేవునికి స్నేహితులవుతారు. ఆమేన్. సార్వత్రిక సంఘమంతటా నెలకొని ఉన్న అనేక విభేదాలలో ప్రథమమైనది త్రియేక దేవుని వివాదం. కనబడినవాడు, కనబడనివాడు, అర్థమై అర్థం కాకుండా మిగిలిపోయిన వాడే దేవుడు. ఆ అదృశ్య దేవుని సంపూర్ణ వివరణ, సమీపించరాని తేజస్సులోని రహస్యం మనకు తెలియజేసే గ్రంథమే అదృశ్య దేవుడు. పరలోకంలో ఓ న్యాయస్థానముందని, అక్కడ వాదోపవాదాలు జరుగుతూ ఉంటాయని, అందులో జరిగే న్యాయ అన్యాయాలను మనకు బోధించే గ్రంథమే విశ్వన్యాయస్థానం. దేవుడు లేకుండా ఈ సైన్స్ లేదని, సైన్స్ ఉన్నదే దేవుని సృష్టిని వివరించడానికని, సైన్స్ కలిగిన తర్వాత దేవుడు లేకుండా పోడని, ఉన్నవాడు అనువాడు అన్నింటినీ కలిగించిన వాడని అన్ని విధాలుగా నిరూపిస్తూ పండితులకు జ్ఞానులకు సవాలుగా నిలిచిన గ్రంథమే స్నేహితుడైన యజమాని.
యేసు కాశ్మీర్ వచ్చాడు, యేసు బౌద్ధములో చేరాడు, యేసు అక్కడున్నాడు, యేసు ఇక్కడున్నాడు అంటూ యేసు కాశ్మీర్ మాత్రమే రావడమేమిటి? ప్రపంచ దేశాలన్నింటికీ యేసు వచ్చాడు. ఎలా వచ్చాడో, ఎందుకొచ్చాడో వివరించే గ్రంథమే క్రీస్తు ప్రయాణం చేసిన దేశాలు. ప్రపంచమంతటా నిజదేవుని ముద్ర. అందరికీ దేవుడు ఒక్కడే అయితే ఇన్ని దేశాలెందుకు, ఇన్ని మతాలెందుకు, ఇన్ని వందల భాషలెందుకు? వీటన్నిటినీ విభజించిన వాడు ఆయనే. ఇలా విడగొట్టడానికి కారణమేమిటి? ప్రపంచానికి దేవుడు ఒక్కడే అయితే ఆయన గురుతులు, ఆనవాళ్లు ప్రపంచమంతటా ఉండి తీరాలి. ఒక్క దేశానికి దేవుడైతే దేవుడు కాదు, ప్రపంచ దేశములన్నింటికీ దేవుడైన వాడే దేవుడు. ఆయన అందరికీ ప్రభు అయినవాడు. ప్రపంచ గ్రంథాలన్నింటిలోనూ, ప్రపంచ దేశమంతటను ముద్రలు కలిగిన దేవుడే నజరేయుడైన యేసు అని నిరూపించే గ్రంథమే ప్రపంచమంతటా నిజదేవుని ముద్ర. నిష్కారణంగా క్రైస్తవ్యాన్ని ద్వేషిస్తున్న మతోన్మాదానికి జవాబు ఈ గ్రంథం. మతాన్ని అడ్డుపెట్టుకొని రాజకీయం చేస్తున్న కుట్రలకు ముగింపు ఈ గ్రంథం. చరిత్రలో దొరిలిన అపశృతులను ఆధారమనుకుని భ్రమపడుతున్న పండితులకు మేధోమథనం. క్రైస్తవ్యంపైకి దూసుకు వస్తున్న ప్రశ్నలకు అంతిమ సమాధానం సనాతన సత్య పరిరక్షణ. క్రీస్తు, క్రైస్తవుడు ఈ లోకానికి అపార్థమయ్యారు. క్రైస్తవుడు అపార్థమైనంత వరకు క్రీస్తు అర్థం కాడు ఈ దేశానికి. అపార్థమైన క్రైస్తవ్యాన్ని తిరిగి భారతదేశానికి ఇంకొకసారి అర్థమయ్యేటట్లు ప్రకటించాల్సిన టైం వచ్చింది. సువార్త అనేది అటువైపున్న వాని మనసులో వేసే విత్తనం. సువార్త అనేది అటువైపున్న వ్యక్తి ఇష్టంగా అంగీకరించడానికి దేవుడు వేసిన మార్గం. అటువైపున్న వ్యక్తి ఇష్టంగా అంగీకరించాలంటే మొదట అతనికి పూర్తిగా అర్థం కావాలి. అందరికీ తెలియాలి అన్నది ఎంత నిజమో అందరికీ అర్థం అవ్వాలన్నది అంతే నిజం. ఈరోజు సువార్తను అర్థమయ్యేటట్లు చెప్పడంలో వారి సాంప్రదాయాల్ని గౌరవించకుండా, వారి ఉద్దేశాల్ని గౌరవించకుండా, వారు ఏం నమ్ముతున్నారో అర్థం చేసుకోకుండా మనం చెప్పేది వారెట్లా గౌరవించి అర్థం చేసుకుంటారు? ఆలోచించారా ఎప్పుడైనా? ఒకరినొకరు ప్రేమించి గౌరవించి ఒకరి సాంప్రదాయాలు, ఒకరి విశ్వాసాలను ఒకరు అర్థం చేసుకోవాలి. పౌలు భక్తుడు ఏథెన్స్ పట్టణానికి వెళ్లి మీరు చేసేదంతా తప్పు, ఇన్ని బలిపీఠాలు పెట్టారు కానీ అంతా నరకానికి మీరు వెళ్తారు అన్నాడా? యేసే దేవుడు అని నువ్వు బల్లగుద్దడం కాదు, యేసు ఎందుకు దేవుడో ఎదుటి వ్యక్తికి అర్థమయ్యేటట్లు చెప్పాలి. అదే సువార్త. నువ్వు అర్థమయ్యేటట్టు నీ దీక్ష, నీ నిష్టను ప్రకటించు. నిన్ను తల మీద పెట్టుకుని ప్రేమిస్తుంది నా దేశం. ఇలాంటి దేశంలో పుట్టినందుకు నేను సంతోషిస్తున్నానని దేవుని కృతజ్ఞతలు చెప్పాను. మేరా భారత్ మహాన్.
ఇప్పుడు, ఎప్పుడు, ఎల్లప్పుడూ ఏది సత్యమో అదే గెలవాలి. సర్వ సత్యమేవ జయతే. ఆమేన్.